అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకర్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ముక్కల పులుసు అండి. కొన్ని ప్రాంతాల్లో దీన్ని దప్పలం అని కూడా అంటారు కదా, చాలా రుచిగా ఉంటుందండి ఈ ముక్కల పులుసు అన్నది. సంక్రాంతికి ప్రతి ఇంట్లోనూ సాంప్రదాయకంగా వండుతారు కదా ఈ వంట అన్నది. నేను ఆ రోజైతే చేశానండి, ఆ రోజు అప్లోడ్ చేయటం కుదరలేదనమాట. ఈరోజైతే అప్లోడ్ చేస్తున్నాను. దీనికోసం అయితే నేను కూరగాయలన్నీ వేసాను అనమాట. దీనిలో సొరకాయ, బంగాళదుంప, ములక్కాడ అన్నీ వేసానండి. నా దగ్గర ఏమేమైతే ఉన్నాయో అవన్నీ వేసాను అనమాట. మీకు అందుబాటులో ఉన్నాయన్నీ వేసుకోవచ్చండి. సంక్రాంతికి అనే కాదు, ఎప్పుడు వండుకున్నా కానీ బాగుంటుంది అనమాట. దీనికోసం అయితే నేను స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టి ఆయిల్ అయితే వేసి, ఆయిల్ వేడెక్కాక పోపు అయితే పెట్టుకోవాలండి. తాలింపు గింజలు, ఆవాలు, పచ్చెనపప్పు ఇవన్నీ వేసి ఇందులో పెద్ద ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, ఎండుమిర్చి ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా ఇంగువను పసుపు వేయాలండి. ఈ రెండు వేయటం వల్ల కూరకి మంచి రుచి అన్నది పెరుగుతుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు అయితే వేసుకొని కాసేపు అయితే వేయిద్దాము. ఈ పోపు అంతా వేగిన తర్వాత మనం కూరగాయలన్నీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, శుభ్రంగా కడిగేసి వాటిని అయితే వేయాలన్నమాట. నేను చిలకడ దుంప, బంగాళదుంప, చిక్కుడుకాయ, కొత్తిమీర ఇవన్నీ వేసానండి. నేను క్యారెట్, నా దగ్గర ఉన్న కూరగాయలన్నీ వేసానండి. దొండకాయ, బెండకాయ, ఏది వదలకుండా అన్నీ అయితే వేసానండి నా దగ్గర ఏమేమైతే ఉన్నాయో. మనం సాంబార్ పెట్టుకుంటాం కదండి, ఇంక అంతే సేమ్ ప్రాసెస్ అంతా అంతేనండి. కాకపోతే దానిలో సాంబార్లో అయితే మనం కందిపప్పు ఏదో ఒకటి వేస్తాం కదా. ఇప్పుడు ఇందులో అయితే పప్పు అన్నది వాడకుండా ముక్కలు, ఉట్టి ముక్కల వరకే పులుసు అయితే పెట్టుకుంటాం అనమాట. సాంబార్ కంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే క్యాబేజ్ వేసానండి. క్యాబేజీ నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి, ఆప్షనల్ అది. కొంతమందికి క్యాబేజ్ వాసన నచ్చదంటారు కదా, కానీ క్యాబేజ్ వేస్తే చాలా బాగుంటుందండి ఈ పులుసులోను. ఇప్పుడు ఇదంతా ఉడికిపోయింది అండి ముక్కలు లో ఫ్లేమ్లో. ఇప్పుడు ఒక 2 వంకాయలు అయితే కట్ చేసుకొని వేసుకుందాం. వంకాయలు ముందుగా వేస్తేనండి మెత్తగా అయిపోతాయి కదా, తొందరగా ఉడికిపోతాయి అనమాట. అందుకని నేను ఆఖరిగానైతే వేసాను అనమాట. ఇప్పుడు ఇందులో అయితే కారం ఇవన్నీ వేసేద్దాము. నేను ధనియాలు, జీలకర్ర పొడి ఒక స్పూన్ కారం అయితే వేసాను. కారం నేను కొద్దిగానే వేసానండి, ఇందులో ఎక్కువగా వేస్తే బాగోదనమాట ఈ కూరకి. నచ్చితే మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చు, ఆప్షనల్ అండి. కారం ఉప్పు అన్నది మనకు నచ్చినంత వేసుకోవచ్చు కదా. నేను ముందుగానైతే దీనికోసం చింతపండు అయితే నానబెట్టానండి. ఇప్పుడు ఇందులో ఈ చింతపండు పులుసు అయితే వేసేద్దాము. కొద్దిగా నీళ్ళు పోసుకొని దానిలో కొద్దిసేపు అయితే ఉడికించుకుందాం దీన్ని. దీన్ని బాగా పులుసుగా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఆ రైస్లోకి ఒక్క ముద్ద కూడా వదలరు అనమాట. కొత్తగా తినేవాళ్ళు అయినా కానీ చాలా ఇష్టంగా తింటారు ఈ కూర అన్నది. రుచి సాంబార్ కంటే చాలా అద్భుతంగా ఉంటుందండి ఇది. ఇప్పుడు సాల్ట్, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి వేసానండి ఒక స్పూను. పచ్చి కొబ్బరి పేస్ట్ వేయటం వల్ల అంటే కూర భలే రుచిగా ఉంటుంది అనమాట. ఇంకాను అంటే కూరగాయలన్నీ కలిస్తే కొద్దిగా పసర వాసన అంటారు కదా, ఆ వాసన అన్నది లేకుండా ఇంకొంచెం రుచిగా ఉంటుంది అనమాట.
ఇంకంతేనండి, ఉడికిపోయింది కదా చక్కగా. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసి ఇంక దింపేసుకోవటమేనండి. ముక్కల పులుసు అంటే ఇదేనండి, ఇంక చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చిందండి? నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.